సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సమ్మర్ కావడంతో ఇప్పుడు బీర్లు దొరకడమే కష్టంగా మారింది. బీర్ కోసం వైన్ షాప్కి వెళ్తే నో బీర్స్ అంటూ బోర్డులు పెట్టేశారు. నగరాల్లోనే కాదు, గ్రామాలలో కూడా ఇదే పరిస్థితి. బీర్ల కొరత ఏర్పడడంతో మందుబాబులు నానా తంటాలు పడుతున్నారు. ఈ క్రమంలోనే నగరంలో ఓ చోట మద్యం సీసాలతో వెళుతున్న లారీ బోల్తా పడింది. ఇది గమనించి అటుగా వెళుతున్న కొందరు వాహనదారులు దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా ఎవరికి వారు ఎగబడి ఎగబడి అందిన కాడికి ఎత్తుకెళ్లారు. ఇదంతా కొందరు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో క్షణాల్లో వైరల్గా మారింది. ఇంతకు ఈ ఘటన ఎక్కడ జరిగింది, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇటీవల మద్యం సీసాలతో వెళుతున్న ఓ లారీ సికింద్రాబాద్ నుంచి బోయినపల్లి మార్గంలో వెళ్తుంది. అయితే అనుకోని ప్రమాదంలో ఆ లారీ నడి రోడ్డు మీదే బోల్తా పడింది. ఇది గమనించిన కొందరు వాహనదారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పైగా వైన్స్ దగ్గర నో బీర్స్ అంటూ బోర్డులు ప్రత్యక్షం అవుతుండడంతో దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా ఎగబడెగబడి మద్యం సీసాలను ఎత్తుకు వెళ్ళిపోయారు. దీంతో వెంటనే కొందరు వాహనదారులు పోలీసులకు సమాచారం అందించారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేశారు. ఇదంతా కొందరు సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు. ఇంతేకాకుండా ఇదే వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక వీడియోను చూసిన నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కోలా కామెంట్ చేస్తున్నారు. ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా వదలని మనోళ్లకు ఇక ఫ్రీగా బీర్లు దొరుకుతున్నాయంటే వదులుతారా? ఛాన్సే లేదు. దొరికిందే ఛాన్స్ అన్నట్లుగా మన మందుబాబులు ఎగబడెగబడి అందిన కాడికి బాటిల్స్ ఎత్తుకెళ్ళిపోయారు. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.